తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు కోసం అహర్నిశలు కష్టపడతారని అంబర్పేట్ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ అన్నారు.
వారి కష్టాన్ని వమ్ము చేయకుండా మంచిగా చదువుకోవాలని ఆకాంక్షించారు. పోటీ ప్రపంచంలో ముందుకు వెళ్లాలంటే చదువుతో పాటు సాంకేతికంగా రాణించాలని అన్నారు. విద్యార్థులు సృజనాత్మకత, ఆలోచనలు, నైపుణ్యం పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా 700 పాఠశాలలు ఎంపిక చేసి అటల్ టింకరింగ్ ల్యాబ్లను ఏర్పాటు చేసిందన్నారు. దీనిలో భాగంగా హైదరాబాద్ తిలక్ నగర్లోని కేర్ మోడల్ హై స్కూల్లో సైన్స్ వర్క్ షాప్ను ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ప్రిన్సిపల్ ఆవుల పద్మతో కలిసి ప్రారంభించారు. విద్యార్థులు తయారు చేసిన 3D printer, telescope, parking sensor, automatic tollgate, drone, smart డస్ట్బిన్లను MLA వీక్షించారు. విద్యార్థులు చిన్నతనం నుంచే వినూత్న ఆలోచనలు పెంచేందుకు ఈ ల్యాబ్లు ఎంతగానో దోహదపడతాయని ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ అన్నారు. టెక్నాలజీ మానవ జీవితంలో భాగమైందని, నూతన టెక్నాలజీని అందిపుచ్చుకొని భవిష్యత్తులో రాణించాలని విద్యార్థులకు సూచించారు. కార్పొరేట్ స్కూళ్లతో దీటుగా బడ్జెట్ స్కూళ్లలో కూడా ఈ సైన్స్ వర్క్షాప్స్ ల్యాబ్లకు అనుమతి కల్పించిన కేంద్ర ప్రభుత్వానికి పాఠశాల ప్రిన్సిపల్ ఆవుల పద్మ ధన్యవాదాలు తెలిపారు.
మీ భవిష్యత్తు బాగుండాలనే కోరికతోటి వాళ్ళంతా ప్రేమను, వాళ్ళ సంపాదన అంతా కూడా మీ మీదనే ఖర్చు పెడుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా తల్లిదండ్రులను గౌరవించి, తల్లిదండ్రులు ఏదైతే ఆశిస్తున్నారో మీ నుంచి, అది ఒకటే ఒకటి ఆశిస్తున్నారు తల్లిదండ్రులు మీ నుంచి. ఏంటి అది? మంచిగా చదువుకోవడం. అయితే అదొక్కటి పని చేయరు మీరు, మిగతా పనులన్నీ చేస్తారు. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, మీరు కూడా రిపీట్ చేయండి. తల్లిదండ్రులు మీ నుంచి ఏం ఆశిస్తున్నారు? మంచిగా చదువుకోవడం. చదువు కాదు, ఇవాళ రేపు లక్షల మంది చదువుతున్నారు. చాలా పెద్ద కాంపిటీషన్ వరల్డ్ అయిపోయింది.